హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే కుబేరుడి గురించి తెలుసుకుంటాం ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ తెలిస్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కుబేరుడికి అంత ధనం ఎలా వచ్చిందో తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కమెంట్ చేయండి. నేను తెలుసుకున్నంత వరకు మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కుబేరుడికి అంత ధనం ఎలా వచ్చిందంటే, కుబేరుడు ముందు జన్మలో గుణనిధి అనే ఒక బ్రాహ్మణుడట. తన చెడు అలవాట్లు గమనించిన అతని తండ్రి ఇంటి నుంచి పంపించేస్తాడు. రెండు రోజులు తిండి లేక ఆకలితో తిరిగిన గుణనిధి ఒక చెట్టు కింద కూర్చుంటే అప్పుడే శివాలయంలో శివుడికి నైవేద్యం పెట్టిన విషయాన్ని చూస్తాడనమాట. ఆ ప్రసాదాన్ని దొంగిలించి తిందామని పాపం ఆకలేస్తుంది కదా, అందుకే ఆ శివాలయంలోకి వెళ్తాడు. అక్కడ గుణనిధికి తగిలి దీపం కొండెక్కిపోతుంది. అయ్యో! అప్పుడు గుణనిధి తన కట్టుకున్న వస్త్రం నుంచి ఒక పీలికను చింపి దీపం వెలిగిస్తాడు. ప్రసాదాన్ని దొంగిలించడానికి వచ్చిన గుణనిధి అక్కడ జనం గమనించి కొడతారు పాపం. దాంతో గుణనిధి చనిపోతాడు. తన పాపాల వల్ల యమలోకానికి తీసుకెళ్ళడానికి యమదూతలు వస్తే రెండు రోజులు ఉపవాసం ఉండి దీపం పెట్టినందుకు గుణనిధిని శివుడు కాపాడి దమనుడు అనే ఒక రాజకుమారుడిగా మళ్ళీ జన్మించేలా చేస్తాడు. దమనుడు ఎంతో కఠోరంగా తపస్సు చేయగా శివుడు వచ్చి కుబేరుడు అనే కొత్త నామకరణం చేసి సిరి సంపదలను మొత్తం కుబేరుడికి ఇస్తాడు. తెలుసో తెలియకో శివరాత్రి రోజు దీపం పెట్టడం వల్ల వ్యసనాలతో ఉన్న గుణనిధి కుబేరుడవుతాడు. చూసారా ఫ్రెండ్స్, ఒక చిన్న అది తెలిసి తెలియక అతనికి తెలియదు అనమాట. అయినా కూడా తెలి అదే తప్పైనా కానీ చ మంచైనా చెడైనా తెలిసి చేసినా తెలియక చేసినా అది దాని కర్మ ఫలితం అనుభవించాలన్నమాట. అయితే అప్పుడు కాలికి తగిలి కొండెక్కింది దీపం. కానీ గుణనిధి వెళ్ళిపోలేదు కదా, అదే అక్కడ మంచితనం అనేది. మళ్ళీ ఆ దీపాన్ని వెలిగించాడు ఎలాగోలాగా. ఆ ఒత్తి లేకపోయినా ఆ కండువా చించి వెలిగించాలనే జ్ఞానం ఉంది కాబట్టి అతను మంచి పని చేశాడు కాబట్టి ఆయన కుబేరుడయ్యాడు. ఆయన అందరికీ మనకి దేవుడయ్యాడు అదనమాట. ఇలాంటిది ఇంకో కథ కూడా తెలుసు ఫ్రెండ్స్ నాకు. ఇది అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటా. మా అమ్మ వాళ్ళు వాళ్ళు చెప్తుండేవాళ్ళు, నాకు చిన్నప్పుడు గుర్తుంది. అయితే ఒక దొంగ ఉన్నాడంట. ఆ దొంగ కూడా తిని నాలుగు రోజులు అయిపోయిందంట. పాపం భలే ఆకలేస్తూ ఉందంట. ప ఎక్కడో దొంగతనం చేశాడంట. ఎక్కడో ఒక అంగట్లోనే ఏదో బ్రెడ్ ముక్క ఏదో దొంగతనం చేస్తే తరుముకుంటా వచ్చేస్తారనమాట అందరి వెనక కొట్టడానికి. పరిగెత్తి పరిగెత్తి ఒక చెట్టు కింద ఒక శివలింగం ఉంటుందన్నమాట. అది కూడా చూడకుండా దాని మీద కాలు పెట్టి చెట్టు పైకి ఎక్కేసి చెట్టు పైన కూర్చొని దాక్కుంటాడు. ఇంక వాళ్ళు వచ్చి చూసేసి ఏడి ఎటు వెళ్ళిపోయాడు వీడు దొంగోడు అనేసి అందరూ అనుకొని వెళ్ళిపోతారనమాట అక్కడ వదిలేసి. వీడు పైనే ఉన్నాడు కదా ఆ రాత్రంతా. ఆ రోజు శివరాత్రి, అది అసలు సంగతి శివరాత్రి అనమాట. అందుకని అతను నాలుగు రోజుల నుంచి ఏం తినలేదు. పైగా ఆ పైన చెట్టు పైన కింద శివలింగం ఉంది, పైన అది ఏం చెట్టో తెలుసా ఫ్రెండ్స్? మారేడు చెట్టు. ఇంకా అసలు చెప్పనవసరం లేదు కదా, ఆ లక్ష్మీ స్వరూపమే ఆ మారేడు చెట్టు. అయితే అక్కడ ఎక్కి ఒక్కొక్క ఆకు, వాడికి ఏం తెలియట్లే, ఆకలేస్తుంది, ఒక పక్క నిద్ర పట్టలేదు. నిద్ర పట్టలేదు కాబట్టి ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు చుంచేస్తూ ఉన్నాడనమాట. అవి డైరెక్ట్గా ఆ శివయ్య మీద పడుతూ ఉన్నాయి. అసలు అబ్బా ఎంత అదృష్టం కదా, తెలియకుండా వాడికి తెలియకుండా చేస్తున్నాడు దొంగ. అలా ఒకటొకటి ఒకటి వేసి తెల్లార్లు వేస్తూనే ఉన్నాడు. బాగా శివయ్యకి పైకి వచ్చేసాయి అనమాట మారేడాకులు. అందుకని వాడైతే డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళాడు. అలా ఇప్పుడు కూడా వాడి చరిత్ర చెప్పుకుంటున్నాం అంటే అలాంటివన్నీ నిజంగానే జరుగుంటాయి ఫ్రెండ్స్. అందుకే అలా పెద్దవాళ్ళు మనకి చెప్పుంటారు. ఈ కథ మీకు తెలుసుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగా మనం తెలిసి చేసినా తెలియక చేసినా మంచి మంచే, చెడు చెడే కదా ఫ్రెండ్స్. మనం ఎంతవరకు చేసామో, ఏది ఎంతవరకు చేసామో అంతే మనకు దక్కుతుంది. కానీ గోరంత చేసి కొండంత దక్కాలంటే దక్కదు కదా ఎవరికి. ఏదైనా అంతే, అది వస్తువు కానీ డబ్బు కానీ మనిషి బంధాలు కానీ ఏదైనా మనం ఎంతవరకు చేస్తుంటే అంతవరకే మనకు దక్కుతాయి. ఇదే నేను చెప్పాలనుకున్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఎలా ఉంది కమెంట్ చేయండి.